మీరు అన్నట్టు కేవలం బీసీలు దళితులే మాత్రమే కాదు, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మిగిలిన సామాజిక వర్గాల్లో కూడా అన్యాయానికి గురవుతున్న వాళ్ళు ఉన్నారు. మీరు తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. సో ఆ సామాజిక వర్గము ఏదైతే బ్రాహ్మణ సామాజిక వర్గం ఉందో, ఈ రోజు వాళ్ళ యొక్క రాజకీయ స్థితి ఏ విధంగా ఉంది, రాజకీయంగా వాళ్ళు ఎలాంటి స్థితిలో ఉన్నారు? అదేవిధంగా ఈరోజు రాష్ట్రం రావడానికి ప్రధాన కారణమైన పొట్టి శ్రీరాములు ఆ రోజు ఆయన పోరాటం చేసి ప్రాణ త్యాగం చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు. అంత పోరాట పటిమ ఉన్న వైశ్యక సామాజిక వర్గం ఈరోజు రాజకీయంగా ఏ స్థానంలో ఉన్నారు? ఈరోజు అదేవిధంగా ఈరోజు క్షత్రియ రాజులు తీసుకోండి, సంస్థానాలు వీళ్ళు ఏదైతే పూర్తి పరిపాలన సాగించారో ఈరోజు ఈ పార్టీల దగ్గర, ముఖ్యంగా ఈ రెండు కమ్యూనిటీల దగ్గర మోకాళ్ళ దగ్గర కూర్చునే పరిస్థితి వచ్చింది. అన్ని సామాజిక వర్గాలకి అన్యాయం చేశారు. కేవలము వీళ్ళు ఈ రెండు కుటుంబాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి సంబంధించి కావచ్చు, ఒక కోటరీ వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ఒక మాఫియా లాగా తీసుకొని రాష్ట్రాన్ని దోచుకొని మిగిలిన అన్ని వర్గాలకి అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అది రాజకీయ మార్పు వచ్చినప్పుడే వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని సామాజిక వర్గాలు ఈ దోపిడీకి సంబంధించిన వ్యవస్థ కాకుండా మిగిలిన అందరినీ కూడా కలుపుకొని వెళ్ళే ప్రయత్నం BCY party చేస్తుంది.